Hi friends, welcome back to my channel. ఫోన్లో మాట్లాడుకునే విషయం కాదు రోహిణి, ధైర్యంగా ఇంటికి వెళ్ళు, ఏదైనా ఫేస్ చెయ్యి, సరేనా? ఇంతలా కాలం ఆడిన నాటకానికి తెర దించు రోహిణి, వాళ్ళు అడక్క ముందే నిజం ఒప్పేసుకో, వెళ్ళు రోహిణి అని ఇంకా విద్య చెప్పడంతో రోహిణి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక సత్యం మీనా బాలులకి ఫోన్ చేస్తాడు. ఇంతకీ లిఫ్ట్ చేసేసరికి కంగారు పడుతూ ఉంటే ఎవరికంటే ఫోన్ చేస్తున్నారు అని ప్రభావతి అడుగుతుంటే బాలు వాళ్ళకి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని సత్యం అంటుంటే, హా వాళ్ళు ఇప్పుడు వస్తారనుకుంటున్నారా? వారు వెళ్ళింది ఎక్కడికి? ఆ పూలు అమ్ముకున్న వాళ్ళ ఇంటికి. వీళ్ళు కొండం కట్టేసుకుని అది పుట్టింటికి తీసుకెళ్ళింది అని నిలబడే కలగన్నావా ఏంటి? వెళ్తే నాతో చెప్తే వెళ్ళేవాళ్ళు, ఏదో పని మీద వెళ్ళుంటారు అని సత్యం అంటుంటే, అయినా వాళ్ళు ఎప్పుడు వెళ్తే ఎక్కడికి వెళ్తే నాకేంటి, వాళ్ళ కోసం నేను ఎదురు చూడను, ఇంకా ఇద్దరు కోడలు ఉన్నారు, వాళ్ళతో నోము పూర్తి చేయిస్తాను అని ప్రభావతి అంటుంటే, అవునా, మరి రోహిణి వదిన ఏదమ్మా? ఏంటి రాలేదా మనోజు? లేదమ్మా, ఫోన్ చేస్తే కట్ చేస్తుంది. విన్నావా, ఇప్పుడు వదిన కోసం ఎందుకు ఆగడం, శృతి ఒక్కదానితోనే చేసేయి అని రవి అంటుంటే, ఒక్కరితో ఎలా చేయను, రోహిణి వచ్చే వరకు ఆగుదాం. కానీ మీనా కోసం ఆగవు, ఎందుకంటే మీనా గొప్ప ఇంటి నుండి రాలేదు కాబట్టి, అంతే కదా అని చెప్పి సత్యం అంటుంటే వచ్చేసారు అన్నప్పుడు ఇంకా బాలు మీనా ఇంటికి వస్తారు. రే బాలు, పండగ రోజు ఎక్కడికి వెళ్ళారా? ఇప్పుడు మీనా అని, ఏం లేదు మావయ్య, రోహిణి ఫ్రెండ్ విద్య లేదు, వాళ్ళ ఆఫీస్ వాళ్ళతో కలిసి తన ఇంట్లోనే దీపావళి పండగ జరుపుకుంటుందంట. అంటే ఆ డెకరేషన్కి పూలు కావాలంటే నేను తీసుకువెళ్ళి ఇచ్చాను. ఓహో, తిరిగి వస్తుంటే బండి పంచర్ అయింది, మీ అబ్బాయికి ఫోన్ చేస్తే వచ్చి తీసుకువచ్చారు. ఇప్పుడేమంటారా ఆంటీ, మీనా ఎక్కడికో వెళ్ళిందన్నారు? నేను చెప్పనా డబ్బడమ్మా, మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి నన్ను తీసుకెళ్ళింది అనుకుంటుంది అంతేనా? అబ్బా, ఒకరినొకరు ఇంత బాగా అర్థం చేసుకున్న శత్రువుల్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను బాలు. కరెక్ట్. ప్రపంచంలో పూలు ఎక్కడ దొరికినట్టు ఆవిడ గారు ఈవిడ గారికే ఆర్డర్ ఇచ్చిందా? పనిని తప్పించుకోవడానికి మంచి వంక దొరికింది నీకు. ఏం పని తప్పించుకున్నాను అత్తయ్య, నేను వెళ్ళాక మీరు ఏం పని చేశారు? కష్టపడి దీపాలు పెట్టింది, అది సంగతి అని రవి అంటాడు. అన్నీ పూర్తి చేశాక కదా అత్తయ్య నేను వెళ్ళింది. రేయ్ రోహిణి ఎదురా ఫోన్ చేయి, వస్తుంది లేమ్మా అని చెప్పి మనోజ్ అంటుంటే, ఇందాకేదో అన్నావు, ఆ ఇద్దరితో నోము పూర్తి చేస్తాన్నావు, ఇప్పుడు ఇద్దరున్నారు కదా పూర్తి చేయించమ్మా అని రవి అంటాడు. ఓహో, మీనా లేదని గొప్పింటి కోడలతో పూజ చేయిస్తుందా? అవునన్నయ్య, ఇది కూడా సరిగ్గానే చెప్పావు. చూసావా నాన్న అమ్మగారి అసలు స్వరూపం? అవునరా, ఎలకతోలు తెచ్చి ఎన్నాళ్ళు ఉతికినా ఎన్నటికీ తెలిపెరగదన్న అంతత్వం కరెక్ట్గానే ఉందిరా. పెద్దలు సామెతలు ఊరికే అన్నారా అని సత్యం అంటుంటే, ఏంటండి పార్లరు పూలగంప ఒకటేనా?
అని ప్రభావతి అంటుంటే, ఎందుకు ఒకటవుతాయి? మీనా సొంతంగా పూల వ్యాపారం చేస్తుంది, పార్లమ్మ ఇంకొకరి కింద పని చేస్తుంది. వీడున్న చోట ఉండడు కదా అని చెప్పేసి మనోజ్ మనసులో అనుకుంటుంటే, ఇంకొకడికి అమ్మేయడం ఏంట్రా, పేరు మాత్రమే మార్చింది, ఓనర్ రోహిణియే కదా అని చెప్పి ప్రభావతి అంటుంటే, అప్పుడే రోహిణి బయట నుంచి చూస్తుంది. అయిపోయింది, ఇంకా బాలు మొత్తం ఇంట్లో అన్నీ చెప్పేసి ఉంటాడు అని ఇంకా బయట మనసులో అనుకుంటుంది రోహిణి. అప్పుడే ఇక బాలు రోహిణిని చూస్తాడు. అదిగో వచ్చింది, ఎక్కడికి వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో అడగవేంటమ్మా, ఆరా తీవమ్మా ఆరావతి అని చెప్పేసి బాలు అంటాడు. అమ్మో, బాలు డైనింగ్ టేబుల్ని కోట్ బాలు బోన్గా మార్చకముందే నిజం ఒప్పేసుకోవడం మంచిది అని రోహిణి అనుకుంటుంది మనసులో. చెప్పు పార్లర్ అమ్మా, నిజం చెప్పు, నీ సొంత పార్లర్లో పనిచేయడానికి వెళ్ళావా, ఇంకొకరి కింద పనిచేయడానికి వెళ్ళావా? రేయ్ నువ్వేంట్రా మధ్యలో నా భార్య నిలదీస్తున్నావు, కాస్త లేట్ అయితే పంచాయతీ పెట్టాలా అని మనోజ్ అంటుంటే, మరి మా అమ్మ రావడం కొంచెం లేట్ అయితే మీ అమ్మావతి ఏం మాట్లాడిందో విన్నావా, అప్పుడు ఆ నోటికి ఏమైందిరా నీకు? రేయ్ నీ పెళ్ళాం ఊలు పడి పూలు అమ్ముకుంటూ తిరుగుతుంది, ఇంటి ముందు దీపాలు మాత్రం నేను పెట్టాను తెలుసా నీకు? వామ్మో ఎంత కష్టపడ్డావు దీపావతి, నేను కూడా దీపాలు పెట్టాను కదా ఆంటీ అని శృతి అంటుంది. ఏ అదంతా లెక్కటో లెక్కలోకి వేయదు మా అమ్మ, ఒక్క దీపం పెట్టినా సూర్యుడిని తనే తెచ్చి తూర్పున పెట్టినట్టు మాట్లాడుతుంది అని రవి అంటుంటే, మేము ముగ్గురు బయట నుంచి వచ్చారు, కాళ్ళు కడుక్కుని ఫ్రెష్ అయ్యండి వెళ్ళండి అని చెప్పి సత్యం అన్నంతో ఇంక రా మీనా అని బాలు మీనా రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక రోహిణి పక్కకు వచ్చి, అక్కడ జరిగిందంతా బాలు ఇంట్లో చెప్పలేదా? ఎందుకు చెప్పలేదు? తన నోట్లో ఏది అంత ఈజీగా ఆగదే, పైగా నా విషయం అంటే చెప్పకుండా అసలు ఆగడు, ఏం జరుగుతుంది అసలు అని చెప్పేసి తనలో తను మాట్లాడుకుంటుంది రోహిణి. ఇక రూమ్లోకి వెళ్ళి సత్యభామ సత్యభామ అని ఇంకా బాలు పాట పాడుతూ ఉంటే, ఏవండి ఏమైంది మీకు? శ్రీకృష్ణుడు యుద్ధం చేస్తూ మూర్ఛపోతే సత్యభామ నరకాసురుడిని చంపేసింది. ఆ తర్వాతే ఏ దీపావళి పండుగ వచ్చింది తెలుసుగా. ఎన్నిసార్లు చెప్తారండి ఈ విషయం? దారి పొడవున అదే చెప్పారు, ఇంటికి వచ్చాక కూడా అదే, ఇంకా వదలరా? అక్కడ నువ్వు చేసిన వీరచిత పోరాటాలు నా ఇంకా నా కళ్ళల్లో మెదులుతూనే ఉండే, ఎలా వదిలేయమంటావు అని చెప్పేసి బాలు అంటుంటే, అక్కడ విషయం అక్కడే వదిలేయమని మీ దగ్గర మాట తీసుకున్నాను, మర్చిపోయారా? నీకు మాట ఇచ్చాను కాబట్టి నోరు విప్పలేదు, లేదంటే చెప్తాను చెప్తాను అన్నారు. ఏం చెప్తారు? ఇంకేం చెప్తాడు, నా గురించి చెప్తాడు అని బయట నుంచి రోహిణి మనసులో అనుకుంటుంది. చెప్పండి ఏం చెప్తారు? దారిలో ఆ దినేష్ ఒక ముసలావిడిని గుద్దితే మీరు వెళ్ళి గొడవ పడ్డారని పోలీసులకు అప్పగించారని చెప్తారా? ఆ కోపంతో వాడు నన్ను కిడ్నాప్ చేశారని చెప్తారా? అంటే వీళ్ళ గొడవకి నా గొడవకి సంబంధం లేదా అని ఇంకా బయట నుంచి వీళ్ళ మాటలు వింటుంది రోహిణి. అలా చెప్తే మీ అమ్మగారు ఊరుకుంటారా? తప్పసలు కంటే పెద్ద పెద్ద సౌండ్లు చేస్తారు. పండగ పూట ఇంట్లో పెద్ద పంచాయతీ జరిగేది అవసరమా?
అహో, నా గురించి వీళ్ళకేం తెలియదన్నమాట, ఎక్కడ తెలిసిపోయిందా అని భయపడి చచ్చాను, ఇంకా రిలాక్స్ అయిపోవచ్చు అని చెప్పేసి ఇంకా అనుకుంటుంది రోహిణి. మా అమ్మని నువ్వు రౌడీలా చూడడం, నోటికొచ్చినట్టు తిట్టడం నాకు మామూలే, కానీ నిన్ను వీరవనితగా నేను ఆకాశాన్ని ఎత్తేయడం నేను చూడాలి, ఆవిడ చూడాలి. ఏం అవసరం లేదు, ఆవిడ నన్ను మామూలు కోడల కింద చూసినట్లు చూస్తే చాలు. నువ్వు ఇక్కడి నుంచి మీనావి కాదు మీనా, నా సత్యభామవి, నా ముద్దుల సత్యభామవి. అందరూ మాట్లాడుకుంటే అక్కడి నుంచి రోహిణి వెళ్ళిపోతుంది. ఇక పూజకు అన్ని సిద్ధం చేసుకుంటారు. అందరూ వచ్చి పూజ దగ్గర కూర్చుంటారు. అమ్మా శృతి, దీపం వెలిగించమ్మా అని శృతిని దీపం వెలిగించమంటుంది ప్రభావతి. అగ్గిపెట్టే ముందు రోహిణికి ఇవ్వమ్మా, ముందు ఇంటి పెద్ద కోడలు తనే కదా, తను వెలిగించాలి అని ప్రభావతి అంటుంటే, అలాగే ఆంటీ, నేను ముందు వెలిగించాలని నేనేమీ కోరుకోవడం లేదు అని శృతి అంటుంది. దీపం వెలిగిస్తుంది రోహిణి. ఇంకందరు దండం పెట్టుకుంటారు. ఏంటి నైవేద్యం తేలేదా అని ప్రభావతి అంటుంటే మీ ముందే ఉంది అని మీనా అంటుంది. విడిపువ్వులేవి? మీ ముందున్నవి విడిపువ్వులే, నా ముందున్నవి విడిపువ్వులే. అక్షింతలు కలిపావా? ఇదిగో ఇవి అక్షింతలంటే అని మీనా చూపిస్తుంది. నువ్వేంటి పులిహోర కలుపుతున్నావు, మీనాని ఇక్కడి నుంచి పంపించేద్దామనా అని బాలు అంటుంటే, రే ఇది మా ఆడవాళ్ళ విషయం, నువ్వు నోరు మూసుకో, ఇది హక్కుల విషయం, నా భార్యను వేరుగా చూస్తే బాగుండదు అని బాలు అంటుంటే, అంత నేను బయటికి వెళ్ళిపోతాను రా, నీ పెళ్ళంతో పూజ చేయించుకో, నా ఇంట్లో దాని పెత్తనం ఏంటి, వెళ్ళు అని చెప్పేసి బాలు అంటుంటే, ఏమండి మీరు ఆగండి అత్తయ్య, అందరం ఒక్కటే, మీరు పెద్దవారు, మీరు మొదలు పెట్టండి. That's good aunty, ఏదో సాటిస్ఫై చేయడం నీకొచ్చినట్టు నాకు రాదు మీనా అని శృతి అంటుంది. పాపం మా నాన్న ముప్పై ఏళ్ళ నుంచి భరుస్తున్నాడు, ముందు పూజ సంగతి చూడండి అని సత్యం అంటాడు. ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం మీరు పూజ చేస్తూ ఉండండి. ఇక మీనా, శృతి, రోహిణి ముగ్గురు పూజ చేస్తారు. ప్రభావతి హారతిస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ హారతి తీసుకుంటారు. అమ్మా ఆ నోట్ల కట్ట ఏం చేస్తారమ్మా అని మనోజ్ అడుగుతుంటే, అది సంగతి, ఇంతసేపు వీడు భక్తిగా చూస్తున్నాడు అనుకున్నాను, నోట్ల కట్టను చూస్తున్నాడు, ఎప్పుడెప్పుడు మింగేద్దామా అని. నాన్న అర్జెంటుగా నోట్ల కట్ట దాచే, ఆయన చూడని నోట్ల కట్టలు ఏమీ లేవు. మీ ఆయన మింగిన నోట్ల కట్ట కూడా ఏమీ లేదు, కట్లపాము ఆయన అని బాలు అంటాడు రోహిణితోటి. రేయ్ నోరు మూస్తావా? లేదు తెరుస్తాను, మీనా ప్రసాదం పెడుతుంది అని బాలు అంటాడు. ఇక మీనా అందరికీ ప్రసాదం పంచిపెడుతుంది. మంత్రాలు చదివిన పంతులమ్మకి దక్షిణ ఇవ్వాలి కదా అని బాలు అంటుంటే, నువ్వు నోరు తెరవకపోతే చాలు, అదే నాకు దక్షిణ, అదే నాకు తాంబూలం. మౌనిక అల్లుడు ఉంటే బాగుండేది, వాళ్ళు కోటీశ్వర్లు కదా, ఇంకా ఘనంగా చేసుకుంటారులేండి. మాట్లాడితే కోటీశ్వర్లు అంటే ఏంటి నాన్న, మన ఇంటి ఆడపిల్ల ఇలాంటి ఫంక్షన్లో ఉన్నప్పుడు బాగుండు అనిపిస్తుంది. ఏం చేస్తాంరా, అల్లుడు గారు బాంబే తీసుకెళ్తున్నారంట కదా.
అయినా అల్లుడు గారు ఇక్కడికి వస్తే వీడు మామూలుగా ఆడుకుంటాడా? రామ రామ అని ఎంత మర్యాదగా చూశాను. ఏరా రవి చెప్పు. అవునవును వచ్చేటప్పుడు బాగానే వచ్చాడు, వెళ్ళేటప్పుడే అని రవి అంటుంటే, ఆహా అదే సంతోషంగా వెళ్ళాడు. ఆ సంతోషంగా వెళ్ళాడు అన్నయ్య. ఇంకా క్రాకర్స్ కాల్చుకుందామా అని శృతి అంటుంటే, అవును పదండి సంతోషంగా కాల్చుకోండి, మతాబులు చేతులు కాదు ఓకేనా, జాగ్రత్తగా కాల్చుకోండి అని సత్యం అంటుంటే మనోజ్ని తీసుకువెళ్తాడు బాలు. అమ్మో నేను రాను అని మనోజ్ అంటుంటే, ఏమైంది నువ్వు రావా మనోజ్ అని రోహిణి అడుగుతుంటే, అబ్బే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు మీరు వెళ్ళండి, అసలు విషయం అది కాదు పార్లర్ అమ్మ, టపాసులు కావాలంటే కాల్చాలంటే వీడికి తడిసిపోద్ది. ఏహే రా అన్నయ్య, ప్రతిరోజు దీపావళి వస్తుందా, సంవత్సరానికి ఒకసారి రా అన్నయ్య. ఏ నేను రానురా, వదలండి రా వదలండి రా అంటే మనోజ్ ఇంకా మనోజ్ మాట వినకుండా మనోజ్ని తీసుకువెళ్ళిపోతారు బయటికి. ఇక బాలు అయితే టపాసులు పేలుస్తూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ టపాసులు కాలుస్తూ ఉంటారు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా దీపావళి పండుగను జరుపుకుంటారు. ఇక బాలు మరియు రవి మనోజ్ని తీసుకువెళ్ళి ఇంకా బాంబుల దగ్గర తీసుకువెళ్తుంటే పారిపోతాడు మనోజ్. ఇక చాలు, అందరు సరదాగా బాంబులు కాల్చారు కదా, ఇక పదండి అని సత్యం అంటాడు. ఇంకా అందరు లోపలికి వెళ్ళిపోతారు. ఇంక అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. బాలు భోజనం చేస్తూ ఉంటూ లడ్డూ తీసుకువెళ్ళి మనోజ్ నోట్లో కుక్కుతాడు. ఏంట్రా నువ్వు అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇంకా హ్యాపీగా అందరూ మాట్లాడుకుంటూ తినిపించుకుంటారు. ఇక సత్యం ప్రభావతికి తినిపిస్తాడు. సిగ్గుపడుతూ ఉంటుంది. సిగ్గుపడుతూ ఇంకా ప్రభావతి సత్యాన్ని కూడా తినిపిస్తుంది. హ్యాపీగా అందరూ భోంచేస్తారు. అప్పుడే ఇక బాలు వాళ్ళ ఇంటికి శోభ వస్తుంది. ఇక బాలు అన్నం తినేసి ప్రభావతి చీరకు తుడుస్తుంటే, రే రే నీ పెళ్ళానికి కూడా కొంగుంది కదరా, నువ్వేగా నా పెళ్ళాం నన్ను కొంగు కట్టేసుకుంది కొంగుకి ముడేసుకుంది అంటూ ఉంటావు, నాకు దాని కొంగేమీ వద్దు. చేయి తుడుచుకుంటే తుడుచుకున్నావు, మూతి తుడుచుకున్నావు అంటే మూతి చపాతీ అయిపోద్ది హైచ్ అని చెప్పేసి ఇంకా మూతి తుడుచుకుంటాను అని చెప్పేసి చీర కొంగు లాక్కుంటాడు ప్రభావతిది బాలు. శోభ వచ్చి ఇవన్నీ చూసి ఈ నవ్వులు ఇంకెంతసేపు ఉండనివ్వను అని మనసులో అనుకుంటుంది. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అని బయట నుంచి అంటుంది. ఓహో thanks అమ్మా, రండి రండి అని చెప్పేసి సత్యం ప్రభావతి లోపలికి పిలుస్తారు శృతి వాళ్ళ అమ్మని. ఇదిగో శృతి తీసుకో. Thank you mummy, happy Diwali mummy, same to you. పండక్కి అమ్మాయిని అల్లుడిని పిలిస్తే శృతి ఇక్కడే ఉంటానని చెప్పింది. మాకు పండగ పండగలానే లేదు, అందుకే ఉండలేక శృతిని చూసిపోదామని వచ్చాను. చూసావు కదా మమ్మీ, అందరూ హ్యాపీగా క్రాకర్స్ కాల్చుకున్నాము, కలిసి భోజనం చేసాం, సరదాగా గడిచింది. మా అంకుల్ మా కోసం బట్టలు కూడా తీసుకొచ్చారు. నువ్వు ఇంటికి రాలేదనే కానీ ఇక్కడ సంతోషంగా ఉండలేవని ఎలా అనుకుంటాను అని చెప్పి శోభ అంటుంటే, అక్కడైతే మీ ఇద్దరే ఉంటారు, ఇక్కడైతే ఇందరం ఉన్నాము, ఇందరి నుంచి మీ ఇద్దరిని వేరు చేయడమే నా ఉద్దేశం అని మనసులో అనుకుంటుంది శోభ. కానీ చాలా ఇదిరుకు కదా, ఎలా సర్దుకుంటున్నారో పాపం. బెడ్రూమ్స్ కోసం రోజుకో గొడవ అవుతుందని విన్నాను. మమ్మీ నేనేదో క్యాజువల్గా చెప్పాను, దాని గురించి ఇప్పుడు ఎందుకు? అలా కాదు శృతి, మన అందరం ఇప్పుడు ఒకే ఫ్యామిలీ కదా. పోనీలే, ఇప్పటికైనా పైన గట్టి కట్టించాలనుకుంటున్నారంట కదా. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది మీ దగ్గర అని సత్యం అంటుంటే, అయ్యో నాకు తెలుస్తుంది తెలియని పరిస్థితి మీది. అప్పట్లో ఇంటి పనులు చేయించుకోవడానికి లోన్ కోసం అప్లై చేస్తే మా ఆయనే కదా లోన్ శాంక్షన్ చేయించింది. లేదంటే మీకు ఈ మాత్రం ఇల్లైనా ఉండేది కాదు కదా అని శోభ అంటుంటే, ఆ లోన్ కూడా మీ ఆయన తీర్చారా లేక మావయ్య తీర్చారా పిన్ని అని మీనా అంటుంటే, అబ్బో మీ తోటి కోడలు మంచి ప్రశ్నే అడిగింది. సర్లే ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి ఎందుకులే, కానీ జరగాల్సింది చూడండి. రూమ్ కట్టాలంటే ఎలాగైనా నాలుగైదు లక్షలు కావాలి. అందుకే మా వంతు సాయంగా ఐదు లక్షలు చెక్ తీసుకుని వచ్చాను శోభ అంటుంటే, ఇదిగోండి వదిన గారు అని చెప్పేసి ప్రభావతికి ఇస్తుంటే ఇంక సత్యం ముఖం చూస్తుంది ప్రభావతి. సత్యం కోపంగా చూస్తాడు ప్రభావతిని. అయితే మనము నెల నెల డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు కదా అని మనోజ్ రోహిణి మాట్లాడుకుంటారు. మమ్మీ, నేనేమీ నీ వంతు సాయం చేయమని అడగలేదు కదా, నువ్వు నోరు తెరిచి అడగాలా శృతి? మీ ఇంటి పరిస్థితి నాకు తెలీదా? తీసుకోండి వదిన గారు. ఆగిపోవేంటమ్మా, తీసుకో. వీడేంటి ఇంత తొందరగా ఒప్పేసుకున్నాడు అని మనసులో అనుకుంటుంది శోభ. తీసుకో అమ్మా, ఐదు లక్షలు మంచి రూమే కట్టచ్చు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? నేనేమన్నాను మీనా? రూమ్ కట్టిద్దామన్నాను. మంచి రూమ్ కట్టిస్తే ఆవిడ ఆవిడ భర్త వచ్చి మన ఇంట్లోనే ఉండి ఆ రూమ్లోనే ఉంటారు. మేమెందుకుంటాం బాలు? ఇప్పుడే కదా మీరందరూ ఒకటి అందా ఒకటే ఫ్యామిలీ అన్నారు కదా. నువ్వు ఆగు బాలు. అమ్మా, మీ ఆయన లోన్ శాంక్షన్ చేయలేదు, అది ఆర్టీసీ బ్యాంక్ కాదు. బ్యాంక్ లోన్ కోసం అప్లై చేసినప్పుడు నా సర్వీస్ సర్టిఫికెట్ అడిగితే నెల రెండు నెలలు తిప్పించుకుని పై ఆఫీసర్తో ఫోన్ చేయిస్తే సంతకం చేశాడు అని సత్యం అంటాడు. ఇక శోభ నిద్రించడం వల్ల సత్యం కొడతాడు. సత్యం కొట్టడంతో ఇంకా ఫుల్గా తాగేసి వస్తాడు బాలు. ఫుల్గా తాగి ఇంటికి వచ్చాడు. కుక్కతోక వంకరే కదా అని ప్రభావతి అంటుంటే బాలు మళ్ళీ తాగొచ్చాడు అని శృతి అంటుంది. మీ అమ్మ మాకు డబ్బులు ఇవ్వడం ఏంటి డబ్బులమ్మా? మొత్తం డబ్బు నేనే తెచ్చి కడతాను అని బాలు అంటాడు. నీ పెళ్ళాం నువ్వు పూలు అమ్మిన డబ్బులతో కట్టేస్తారా అంటే ఎవరో దానం చేస్తే తీసుకోవాలా అని మీనా అంటుంటే ఏ అని ప్రభావతి అంటుంది. ఏ ఏంటి ఏ ఆవిడిచ్చిన ఐదు లక్షలు తీసుకోకపోతే రూమ్ ఎన్నటికీ కట్టరంట. ఏంటి మర్యాద? తాగినంత పో మాత్రన్నా పోదు శృతి, పది మందిలో ఆయన తలదించుకునేలా చేస్తే పోతుంది అని మీనా అంటుంది. ఇవాళ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియోని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.